ఫ్రెండ్స్, నాకైతే లొకేషన్ అయితే చాలా అదిరిపోయింది. నెక్స్ట్ టైం మీరు ఎవరైనా విజిట్ చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. వ్యూ మీకు చూపిస్తాను ఎలా ఉందనేది.
ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నారు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే బెల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకుంటే మన ఛానల్ సంబంధించిన వీడియోస్ మీకు సజెస్ట్ అవుతాయి. అలాగే నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వ్లాగ్స్ మీ ముందు తీసుకురావడం చేయడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Hi friends, good morning. Present మనం early morning six o'clock అనేది నేను స్టార్ట్ అయ్యాను వైజాగ్ టు Paderu. ఇది మన వైజాగ్ నుంచి థర్టీ కేఎం వస్తుంది Paderu రూట్ అనేది. ఇది వన్ ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది మనకి. అలాగే వైజాగ్ నుండి ఎన్హెచ్ వచ్చేసి ఫైవ్ వన్ సిక్స్ మీద మనం Paderu రూట్ చేరుకోవాల్సి వస్తుంది అనమాట. వైజాగ్ తెలంగాణ రూట్స్ వచ్చి తాళ్లపాలెం, చోడవరం, మాడుగుల, కొత్తపల్లి మార్గంలో వెళ్లాల్సి ఉంటుంది. అలాగే మాడుగుల క్రాస్ చేసుకుంటూ మనం Paderu రూట్ అనేది చేరుకోవడం జరుగుతుంది. అలాగే ghatroads మీకు ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను చూపించడం జరుగుతుంది ఈ వ్లాగ్ లోని. అలాగే చుట్టూ గ్రీనరీని చూపిస్తూ మీకు ghatroads ఎలా ఉన్నాయి, అలాగే అమ్మవారి దర్శనం కూడా మీకు చేయించడం జరుగుతుంది ఇక్కడ ఈ వ్లాగ్ లోని. అలాగే మనకి ghatroads అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఎర్లీ మార్నింగ్ వ్యూస్ అయితే మనకి చాలా బాగుంటాయి. ఈ మ్యాక్స్ టు మ్యాక్సిమం ఎవరైనా మార్నింగ్ ప్రిఫర్ చేయండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అయిపోయింది వైజాగ్ నుంచి అయితే.
ఫ్రెండ్స్, ఇప్పుడు Paderu దగ్గరికి వెళ్తున్నాను అనమాట. Paderu route early morning. So మీకు ఆ వ్యూస్ అండ్ ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను చూడండి. నా బ్యాక్ సైడ్ రూట్ ఎలా ఉందో ప్రజెంట్ మార్నింగ్ అనమాట. కాఫీ ప్లాంట్స్ అండ్ ఎలా ఉందన్నమాట.
ఇంకా మార్గ మధ్యలో మనకి మోదకొండమ్మ అనే అమ్మవారు మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఇంకా టెంపుల్ దర్శనం అయిన తర్వాత ఇంకా KothapalliWaterfalls చేరుకోవడం జరిగింది. ఎర్లీ మార్నింగ్ నాకు నైన్ ఓ క్లాక్ అలాగా నేను చేరుకోవడం జరిగింది. క్లైమేట్ అయితే ఎర్లీ మార్నింగ్ చాలా అంటే చాలా బాగుంది. మీరు చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ వ్యూస్ కానీ ఫ్రంట్ సైడ్ వ్యూస్ కానీ ఎలా ఉన్నాయి అనేది. క్లైమేట్ అయితే చాలా అవసరంగా ఉంది. And I T D N Paderu Kothapalli waterfalls మీరు అక్కడ బోర్డు హోర్డింగ్ చూస్తూ ఉంటా అంటారు. అలాగే దీని టికెట్ ప్రైస్ కాస్ట్ వచ్చేసి అడల్ట్స్ కి మనకి థర్టీ రూపీస్ అండ్ చిల్డ్రన్స్ కి వచ్చి ట్వంటీ రూపీస్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది అనమాట. దీని ticket price cost entry fee అనమాట.
అండ్ లోపలికి వెళ్ళేసరికి మనకి ఫుడ్ ఐటమ్స్ అయితే ఒక త్రీ ఫోర్ షాప్స్ అయితే ఉన్నాయి. లైట్ గా స్నాక్స్ అండ్ టిఫిన్స్ అవి చేసుకోవచ్చు, మనకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేశారనమాట. సారీ, ఇందాక థర్టీ రూపీస్ అని చెప్పాను. అడల్ట్స్కి అయితే మనకి ఎయిటీ రూపీస్ అండ్ చిల్డ్రన్ అయితే ఫార్టీ రూపీస్ అని చేయడం చార్జ్ చేయడం జరుగుతుంది. అబ్బా, ఈ శబ్దం వింటుంటేనే మనసుకు ఎంతో ప్రశాంతతగా ఉందో కదా. మీ లైఫ్ లో యూటర్న్ తీసుకున్న ప్లేస్ ఎక్కడైనా ఉందంటే ఇది ఖచ్చితంగా ఇదే. వైజాగ్ సిటీ దగ్గరలోనే మన్యపు అందాల మధ్య ఈ ఒక సీక్రెట్ ప్లేస్ దాగి ఉందని మీకు తెలుసా? అదే మన కొత్తపల్లి జలపాతం. జలపాతం దగ్గరకు వెళ్ళాలంటే కొంచెం ట్రెక్కింగ్ గా ఉంది, కానీ ఆ గెంతులతో ఈ దారులను దాటుకుంటూ వెళ్తూ ఉంటే కనబడే దృశ్యాలు ఉండే ఈ అద్భుతమైన చెప్పాలి. అసలు ఎక్కడ ఉంది, వైజాగ్ నుండి ఎలా వెళ్ళాలి, రావాలి, ఎంత ఖర్చు అవుతుందని, ఈ ట్రిప్ లో కొత్తపల్లి జలపాతం ఎలా ప్లాన్ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తి వివరాలు చూసేసేయండి. Let's go.
Friends, ఇది Paderu KothapalliWaterfalls దగ్గరకు వచ్చాం. ప్రజెంట్ వ్యూ ఇలా ఉందన్నమాట. ఎలా ఉందంటే మీకు చూపిస్తాను ప్రజెంట్ ఎలా ఉన్నది. ఫ్రెండ్స్తో వచ్చాను అనమాట. షార్ట్ ట్రిప్ అనమాట. ఇది ఎలా ఉందని మీకు చూపిస్తాను. వైజాగ్ టు Paderu, Paderu నుంచి KothapalliWaterfalls అనమాట. KothapalliWaterfalls climate అయితే చాలా బాగుంది. మీకు ఈ లొకేషన్స్ ఎలా ఉన్నాయనేది నాకు తెలియచేయండి. ఫ్రెండ్స్, అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. లొకేషన్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి Paderu దగ్గర నుంచి కొత్తపల్లి అనమాట. ఫ్రెండ్స్, నాకైతే లొకేషన్ అయితే చాలా అదిరిపోయింది. నెక్స్ట్ టైం మీరు ఎవరైనా విజిట్ చేయాలంటే తప్పకుండా విజిట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. వ్యూ మీకు చూపిస్తాను ఎలా ఉందనేది.
చాలా సేఫ్గా వెళ్ళాలి, వర్షాకాలంలో కొంచెం చాలా సేఫ్గా వెళ్ళాలి అనమాట. ప్లేస్ అయితే ఫుల్ చాలా బాగుంది లొకేషన్. మీకు ఎలా ఉందో నాకు తెలియజేయండి, అలాగే కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. వైజాగ్ నుంచి Paderu మనకు చాలా లొకేషన్ చాలా బాగుంది, ఎక్సలెంట్ వ్యూస్ అనమాట కంప్లీటెడ్గా.
ఫ్రెండ్స్, ఈసారి కొత్తపల్లి జలపాతం ట్రిప్ ని మీ ఫ్రెండ్స్ తో ప్లాన్ చేశారా లేక మీ ఫ్యామిలీతోనా? కింద కమెంట్స్ లో నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే కొత్తపల్లి జలపాతం గురించి చెప్పాను కదా, మరి ఆంధ్రప్రదేశ్ లో మీరు చూసిన జలపాతాల్లో మీకు అన్నిటికంటే బాగా నచ్చినది ఏది? దాని పేరు కమెంట్ చేయండి. బహుశా మీ నెక్స్ట్ వీడియో ఆ ప్లేస్ మీదే కావచ్చు. ఫ్రెండ్స్, కొత్తపల్లి జలపాతం గురించి పూర్తి వివరాలు మీకు నచ్చాయని అనుకుంటున్నా. ప్రకృతి అందాలను మీ ఫ్రెండ్స్ తో ఫ్యామిలీ కూడా చూడాలని మీరు అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని వారికి షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన టూరిస్ట్ స్పాట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఐకాన్ మీరు క్లిక్ చేయడం ద్వారా మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.